ప్రశాంతంగా ఉన్న దేశంలో ఒక్కసారిగా కలకలం మొదలైంది. దేశవ్యాప్తంగా పేలుళ్లకు ఉగ్రవాదులు పన్నిన కుట్రను ఛేదిస్తున్న దశలో ఢిల్లీ ఎర్రకోట దగ్గర జరిగిన ఆత్మాహుతి దాడి ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. అంతకుముందు జమ్మూ కశ్మీర్, హర్యానా, ఉత్తరప్రదేశ్ పోలీసులు భారీగా పేలుడు పదార్థాలు, ఆయుధాలను స్వాధీనం చేసుకుని 8 మంది ముష్కరులను అరెస్ట్ చేశారు. దేశ రాజధానిలో జరిగిన ఈ ఘటనకు ఈ టెర్రర్ మాడ్యూల్కు సంబంధాలున్నట్లు గుర్తించారు. మరోవైపు గుజరాత్ ఏటీఎస్ పోలీసులు పట్టుకున్న ముగ్గురు ఉగ్రవాదుల్లో ఒకరు హైదరాబాద్కు చెందిన డాక్టర్ ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం వీటన్నింటి మీద సమగ్ర దర్యాప్తునకు ఆదేశించింది.
దేశ రాజధానిలో జరిగిన ఉగ్ర దాడి తీవ్ర ఆందోళనకు గురిచేసింది. ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడు ఉగ్ర కుట్రలో భాగమా అన్న కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఈ ఘటనలో ఇప్పటివరకు 9 మంది చనిపోగా 20 మంది గాయపడ్డారు. పేలుడు ధాటికి మృతదేహాలు చెల్లాచెదురు కావడంతో పాటు చుట్టుపక్కల వాహనాలు ధ్వంసమై అక్కడి పరిస్థితి బీభత్సంగా కనిపించింది. బాధితులను వెంటనే ఆస్పత్రికి తరలించారు. ఈ ఘటనపై రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కుట్రదారులను, నిందితులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని కఠినంగా శిక్షిస్తామని ప్రకటించారు ప్రధాని మోడీ. హోంమంత్రి అమిత్ షా ఘటనా స్థలాన్ని సందర్శించి అక్కడి పరిస్థితులను గమనించారు. ఈ ఘటనపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తామని ప్రకటించారు. ఈ పేలుడు ఘటనపై యూఏపీఏ చట్టం కింద ఢిల్లీ కోత్వాలీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. యూఏపీఏలోని సెక్షన్ 16, 18 కింద ఎఫ్ఐఆర్ నమోదైంది. భారతీయ న్యాయ సంహిత చట్టం కింద కేసులు బుక్కయ్యాయి. ఈ పేలుడు ఘటనపై Delhi crime branch, special branch, NCG, NIA అధికారులు దర్యాప్తు జరుపుతున్నారు. ఉగ్రవాదులు హుండై i20 కారులో ఫ్యూయల్, అమోనియం నైట్రేట్, డిటోనేటర్లను దుండగుడు తీసుకొచ్చినట్లు దర్యాప్తు బృందాలు గుర్తించాయి. పేలుడు జరిగిన కారు ఎర్రకోట సమీపంలోని పార్కింగ్ వద్ద దాదాపు 3 గంటల పాటు ఉందని, ప్రమాదానికి కొంత సమయం ముందే అక్కడి నుంచి బయలుదేరినట్లు సీసీటీవీ ఫుటేజ్లో గుర్తించినట్లు అధికారులు పేర్కొన్నారు. పేలుడుకు సంబంధించి సూచనల కోసం వారు అక్కడ ఎదురు చూసినట్లు తెలుస్తోంది. అందులోని అనుమానితులు ఒక్కసారి కూడా కిందకి దిగలేదని అధికార వర్గాలు తెలిపాయి. పేలుడుకు కొన్ని క్షణాల ముందు ఓ వ్యక్తి కారు నడుపుతున్న దృశ్యాలను అధికారులు గుర్తించారు. అతడు డాక్టర్ ఉమర్ మహమ్మద్ అని అనుమానిస్తున్నట్లు సమాచారం. ఇతనికి తాజాగా పట్టుబడ్డ ఫరీదాబాద్ మాడ్యూల్తో సంబంధాలు ఉన్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. హర్యానాలో రిజిస్టర్ అయిన ఈ కారును కశ్మీర్ వాసి తారిఖ్ కొన్నాక చేతులు మారి ఉమర్కు చేరిందని గుర్తించారు. దొరికిపోతామనే భయంతోనే ఉమర్ ఆత్మాహుతి దాడికి పాల్పడి ఉండొచ్చని దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు.
ఢిల్లీ పేలుడు ఘటనలో డాక్టర్ ఉమర్ పాత్ర నిర్ధారణ కోసం DNA పరీక్షలు జరపనున్నారు. కశ్మీర్లోని అతడి కుటుంబ సభ్యుల నుంచి DNA నమూనాలను సేకరిస్తారు. డాక్టర్ ఉమర్ తల్లి, ఇద్దరు సోదరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఉమర్ కారులో ఉన్నట్లు అనుమానాలు వస్తుండటంతో DNA పరీక్షలకు సిద్ధమయ్యారు. ఇది ఆత్మాహుతి దాడి అయి ఉంటుందనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. ఉమర్తో పాటు ఇంకెవరైనా ఉన్నారా అనే విషయం తెలుసుకోవటానికి దర్యాగంజ్, పహార్గంజ్ ప్రాంతంలోని అతిథి గృహాల్లో హోటల్ రిజిస్టర్లను, ఎంట్రీలను తనిఖీ చేస్తున్నారు. ఈ పేలుడు ఘటనకు ముందు రోజు ఫరీదాబాద్లో అమోనియం నైట్రేట్, పొటాషియం నైట్రేట్ సహా సల్ఫర్తో కూడిన 2913 కిలోల పేలుడు పదార్థాలు లభ్యమవడంతో ఇతర ప్రాంతాల్లోనూ దాడులకు ప్లాన్ చేసి ఉంటారని పోలీసు అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీంతో దేశ రాజధాని అంతటా భద్రతను ముమ్మరం చేశామని, అన్ని సరిహద్దు పాయింట్ల వద్ద వాహన తనిఖీలు చేపడుతున్నామని అధికారులు పేర్కొన్నారు. ఏమైనా అనుమానాస్పద కదలికలను గుర్తిస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు సూచించారు. దేశంలో భారీ మారణ హోమం సృష్టించేందుకు పన్నాగం పన్నిన ఒక ముష్కరం మూక గుట్టుమట్లను మూడు రాష్ట్రాల పోలీసు బృందాలు విజయవంతంగా ఛేదించింది. గత పక్షం రోజులుగా జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఉత్తరప్రదేశ్లో కొనసాగుతున్న ముమ్మర సోదాలు, దాడుల్లో ఏకంగా 2913 కేజీల పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. వీరి నుంచి AK-57 rifle, AK Krinkov pistol, ఒక చైనీస్ స్టార్ పిస్టల్, ఇటలీ తయారీ బెరెట్టా పిస్టల్, ఒక సబ్మెషిన్ గన్, బుల్లెట్లు, మందుగుండుతో పాటు పేలుడు సంబంధ ముడి సరుకులు, రసాయనాలు, మండే ధాతువులు, ఎలక్ట్రానిక్ సర్క్యూట్లు, బ్యాటరీలు, వైర్లు, రిమోట్ కంట్రోల్స్, టైమర్లు, వాకీటాకీ, మెషిన్ షీట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నేరమయ డాక్యుమెంట్లతో పాటు IED వంటి పేలుడు పదార్థాల తయారీ విధాన పత్రాలను పోలీసులు పట్టుకు వెళ్లారు. ఇటీవలి కాలంలో ఇంత మొత్తంలో పేలుడు పదార్థాలను మూడు రాష్ట్రాల పోలీసుల సంయుక్త బృందం స్వాధీనం చేసుకోవటం ఇదే తొలిసారి. జైషే మహమ్మద్, అన్సార్ ఘజ్వాత్ ఉల్ హింద్ ఉగ్ర సంస్థలతో సంబంధాలు ఉన్న ముగ్గురు వైద్యులతో సహా మొత్తం 8 మందిని పోలీసులు అరెస్టు చేశారు. వీళ్లలో ఒక మహిళా డాక్టర్ సైతం ఉండటం గమనార్హం. మొత్తం వ్యవహారంలో పోలీసులు ఆరిఫ్ నిసార్ దార్ అలియాస్ సాహిల్, యాషిర్ ఉల్ అష్రఫ్ మక్సూద్ అహ్మద్ దార్ అలియాస్ షాహిద్, మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్, అమీర్ అహ్మద్ జహంగీర్ alias Mutlasha, doctor Muzammil Ahmed Ghani alias Mused, doctor ఆదిల్లతో పాటు లక్నోకు చెందిన వైద్యురాలు షాహీన్ను పోలీసులు అరెస్టు చేశారు. పోలీసులు కశ్మీర్కు చెందిన డాక్టర్ అరెస్టుతో ఈ మొత్తం నెట్వర్క్ అంశం వెలుగులోకి వచ్చింది. కుల్గాంలోని వాన్పురాకు చెందిన డాక్టర్ ఆదిల్ అహ్మద్ రాటర్ భారత భద్రతా బలగాలను బెదిరిస్తూ శ్రీనగర్, బాన్పురా, నౌగాం సహా పలుచోట్ల అక్టోబర్ 19న పోస్టర్లు అంటించారు. సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఇతన్ని గుర్తించి పోలీసులు నవంబర్ 7వ తేదీన అరెస్టు చేశారు. అతడిని విచారించగా కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆదిల్కు చెందిన లాకర్ను తెరవగా అందులో AK-47 rifle లభించింది. మరింతగా విచారించగా ముజామిల్ ఘనీ షకీల్ అనే మరో వైద్యుడి సైతం ఈ ఉగ్ర కుట్రలో భాగస్వామి అని తేలింది. తర్వాత అతన్ని అరెస్ట్ చేశారు. షకీల్ ఇచ్చిన సమాచారంతో హర్యానాలోని ఫరీదాబాద్లో 3 ఏళ్లుగా అద్దె కడుతున్న ఒక లాడ్జ్లోని గదిలో పోలీసు బృందం ముమ్మర తనిఖీలు చేసి 8 పెద్ద, 4 చిన్న సూట్ కేసులు, ఒక బకెట్ను స్వాధీనం చేసుకున్నారు. వీటిల్లో ఏకంగా 2563 కేజీల ఐఈడీ పేలుడు పదార్థాలున్నాయి. మరోవైపు హైదరాబాద్ కేంద్రంగా మరో ఉగ్రకోణం బయటపడటం తీవ్ర కలకలం రేపింది. ప్రాణాలు పోయాల్సిన వైద్యుడి ఇంటినే ఏకంగా ప్రయోగశాలగా మార్చి ప్రమాదకరమైన రైసిన్ తయారు చేయటం సంచలనం కలిగించింది. దేశవ్యాప్తంగా ఉగ్రదాడులకు కుట్ర పన్నుతున్న ముగ్గురు ఉగ్రవాదులను అహ్మదాబాద్లో Guntur anti terrorism squad arrest చేసింది. గతేడాది నుంచి నిందితులపై నిఘా పెట్టిన గుజరాత్ ఐటీఎస్ ఆయుధాలు సరఫరా చేస్తుండగా అదుపులోకి తీసుకుంది. విచారణ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉగ్రదాడులకు వీరు ప్రణాళిక చేస్తున్నట్టు గుర్తించింది. నిందితుల వద్ద నుంచి 2 గ్లోక్ పిస్టల్స్, ఒక బెరెటా పిస్టల్, 30 బుల్లెట్లు, 4 లీటర్ల ఆముదం నూనెను స్వాధీనం చేసుకుంది. నిందితుల్లో ఒకడైన అహ్మద్ మొహియుద్దీన్ హైదరాబాద్కు చెందిన వ్యక్తి. మరో ఇద్దరు నిందితులు ఆజాద్ సులేమాన్ షేక్, మొహమ్మద్ సుహేల్ సలీం ఖాన్ ఉత్తరప్రదేశ్కి చెందిన వారని పేర్కొన్నారు. అహ్మద్ మొహియుద్దీన్ ఇప్పటికే పలు ఉగ్రవాద కార్యకలాపాల్లో పాల్గొన్నాడని తెలిపారు. అహ్మదాబాద్కు అతడు వస్తున్నట్టు సమాచారం అందటంతో నిఘా పెట్టారు. అదాలజ్ టోల్ ప్లాజా సమీపంలో అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి పలు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. వీరి దగ్గర ఉన్న బాటిల్లో స్వాధీనం చేసుకున్న ద్రవ పదార్థం ప్రమాదకరమైన రైసిన్గా గుర్తించారు. ఇది సైనైడ్ కన్నా ప్రమాదకరమైంది. దేశంలో ఎక్కడ ఏ మూలన ముష్కర కార్యకలాపాలు, కుట్రలు జరిగినా వాటి మూలాలు హైదరాబాద్లో తేలటం ఆందోళన సృష్టిస్తోంది. గుజరాత్ ఏటీఎస్ అరెస్ట్ చేసిన ముగ్గురిలో హైదరాబాద్కు చెందిన డాక్టర్ సయ్యద్ అహ్మద్ మొహియుద్దీన్ కీలక సూత్రధారిగా తేలింది. రాజేంద్రనగర్ ఫోర్ట్ వ్యూ కాలనీలో మొహియుద్దీన్ కుటుంబం నివాసం ఉంటోంది. నలుగురిలో పెద్దవాడైన సయ్యద్ చిన్నప్పటి నుంచే శాస్త్ర సాంకేతిక అంశాలపై ఎక్కువగా ఆసక్తి కనబరిచేవాడని తెలుస్తోంది. చైనాలో ఎంబీబీఎస్ పూర్తి చేసి కొంతకాలం ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యుడిగా పనిచేసినట్లు సమాచారం. మొహియుద్దీన్ కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలవకుండా ఒంటరిగా ఉంటూ ఆన్లైన్లో కొన్ని రసాయనాలు తెప్పించి గదిలో ప్రయోగాలు జరిపేవాడని తెలుస్తోంది. మొహియుద్దీన్ ప్రవర్తనపై అనుమానం వచ్చిన తల్లిదండ్రులు పలుమార్లు ప్రశ్నించగా తాను చాలా విలువైన రసాయనం తయారు చేస్తున్నానని, మార్కెట్లో అమ్మి సొమ్ము చేసుకోవచ్చని వివరించినట్లు సమాచారం. మొహియుద్దీన్ సామాజిక మాధ్యమాల ద్వారా ఉగ్ర సానుభూతి పరులతో పరిచయం పెంచుకున్నాడు. అతడు ఆముదం గింజల్ని ప్రాసెస్ చేసిన తర్వాత మిగిలిపోయిన వ్యర్థ పదార్థాల నుంచి రైసిన్ అనే విషాన్ని తయారు చేస్తున్నట్టు గుర్తించారు. మొహియుద్దీన్తో ఇక్కడ ఎవరెవరికి సంబంధాలున్నాయనే కోణంలో స్థానిక పోలీసులతో ఆరా తీస్తున్నట్లు సమాచారం.